దైవం మనకు కనిపించదు, కానీ ధైర్యం నింపుతుంది. వైద్యం మనుషుల ఆయుష్ను నిలుపుతుంది. అందుకే వైద్యమే దైవమైంది. అలాంటి వైద్యం చేసే డాక్టర్ని దేవుడితో సమానంగా భావిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడ జనయేత్రి ఫౌండేషన్ కార్యాలయంలో ఆ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బీసీ రాయ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా డిప్యూటీ డిఎంహెచ్ఓ కేసర్ రవి, జ్యోతి హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ మువ్వా రామారావు, సామాజికవేత్త doctor Jadiraju, Anu multi speciality hospital doctor Balaji, area hospital medical officer doctor Tulasiram, ప్రముఖ general surgeon doctor Inturi Srinivas Reddy, general physician doctor Rafi, చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ నాగం, చర్మ వ్యాధి నిపుణులు డాక్టర్ ముస్తక్ అహ్మద్, దంత వైద్య నిపుణులు డాక్టర్ నాగు నాయక్, కంటి వైద్యులు డాక్టర్ వికాస్, డాక్టర్ జాఫర్లను ఘనంగా సన్మానించారు. జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ నల్గొండ జిల్లా అధ్యక్షులు పల్లె కిషోర్ కుమార్, ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు అహ్మద్, జనయేత్రి కుటుంబ సభ్యులు యాదగిరి, శ్రీనివాస్ రెడ్డి, సాయి, షాహీర్, అఖిల్, చరణ్, పాపయ్య, శ్రీను, నందిని, శ్వేత, అంజం, ఫెరోజా, శాంతాబాయి, నౌషిన్, శైలజం, మేఘనం, నాగయ్య, భద్రయ్య, హుస్సేన్, సిద్దిక్, మచ్చావేణు, మస్తాన్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అత్యున్నత పురస్కారం అయినటువంటి భారతరత్న అవార్డు గ్రహీత బిదోయ్ చంద్రరాయ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా నేడు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా జనయేత్రి ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ మునీర్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
హర్యానాలోని ప్రముఖ వైద్యులు మా జనయేత్రి ఫౌండేషన్కి మేము నిర్వహించే వైద్య శిబిరాలలో మాకు వారి సమయాన్ని కేటాయిస్తూ, వారు మాకు తెలియని విషయాలు ఎన్నో తెలియజేస్తూ, మా ఫౌండేషన్కి ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తూ మాకు వెన్నంటి ఉంటున్న మా డాక్టర్లందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు డాక్టర్స్ డే సందర్భం బీసీ రాయ్ గారి జననం మరియు మరణం రెండు ఒకే డేట్, అదే రోజున డాక్టర్స్ డే జరుపుకోవడం విశేషం. ఆ సందర్భాన్ని పురస్కరించి ఈరోజు మేము జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్న సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తాము అని తెలియజేయగానే మాకు వచ్చినటువంటి డాక్టర్ బృందానికి పేరు పేరున ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తూ.
ఈరోజు డాక్టర్ బీసీ రాయ్ గారి జన్మదినము. అదే సందర్భంలో వారు పరమపదించిన రోజు కూడా ఈరోజే. డాక్టర్ బీసీ రాయ్ గారు 1981 నుంచి 68 వరకు 81 సంవత్సరాలు జీవించారు. ఆయన జీవితకాలం మొత్తం కూడా రాజకీయంగా, సామాజికంగా, వృత్తిపరంగా, వైద్యపరంగా పూర్తిగా ప్రజలకు అంకితం చేశాడు. ఆయన వైద్యుడు మాత్రమే కాకుండా 10 సంవత్సరాల పాటు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. సో ఆయన వైద్య రంగంలో కూడా ఈరోజు భారతదేశంలో అన్ని ప్రముఖ యూనివర్సిటీస్ కూడా ఆయన స్థాపించినవి. అత్యంత గొప్ప డాక్టర్ అతను. సో అది దృష్టిలో పెట్టుకొని భారతదేశము వారిని గౌరవించడానికి భారతదేశంలో ఉన్నటువంటి నేషనల్ డాక్టర్స్ డేని జూలై 1 నుంచి నిర్ణయించారు. ఆ సందర్భంగానే మనం నేషనల్ డే జరుపుకుంటున్నాం. ఈ సమయంలో డాక్టర్ల గురించి, డాక్టర్ వైద్య రంగంలో రెండు రకాలు ఉన్నాయి: ప్రైవేట్ రంగము, ప్రభుత్వ రంగం. ప్రభుత్వ రంగం పూర్తిగా ఏ ప్రజలైతే ప్రైవేట్ రంగంలో ఆర్థికంగా పెట్టుకోలేరో వారికి వైద్యం చేయడానికి ప్రభుత్వ రంగం సిద్ధంగా ఉంది. రెండోది ప్రైవేట్ రంగం. ప్రైవేట్ రంగం నుంచి ప్రజలు ఏం ఆశించవచ్చు, ప్రైవేట్ డాక్టర్ల యొక్క బాధ్యత ఏందనే అంశం రెండు విషయాలు చెప్పి ముగిస్తాం. ప్రైవేట్ రంగం అనేది ఉచితం కాదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ప్రైవేట్ రంగం అనేది వైద్యం కోసము ఏర్పాటు చేసినటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ సిబ్బంది, వాటన్నిటికీ కూడా ఆర్థిక వనరులతో కూడుకున్నటువంటి సమస్య కాబట్టి ఖచ్చితంగా వాటిల్లో సేవలు తీసుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ దానికి తగినటువంటి రెమ్యునరేషన్, దానికి తగినటువంటి ఫీజులు చెల్లించాల్సి ఉంది. మరి ఉచిత వైద్యము ప్రైవేట్ రంగంలో చేయాలనే స్లోగను అనే దానికి అర్థం లేదు. అయితే మరి ప్రైవేట్ వైద్యం నుంచి ప్రజలు ఏం ఆశించవచ్చు, మా బాధ్యత ఏంటి? ప్రైవేట్ రంగం నుంచి ఆశించాల్సింది ఏంటంటే, వైద్య రంగము ప్రైవేట్లో వ్యాపార రంగం అయినప్పటికీ నీతి, నిజాయితీ, ప్రమాణాలు కూడుకున్నది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, నీతి నిజాయితీ ఎగ్జాంపుల్, ఒక మనిషికి అపెండిక్స్ ఆపరేషన్ ఉంది, అపెండిక్స్ ఉంది, అపెండిక్స్ ఇన్ఫ్లేమ్ ఉంది, ఇన్ఫ్లేమ్ ఉందని చెప్పి ఆపరేషన్ చేయడం నీతి నిజాయితీ. అక్కడ డబ్బులు ముఖ్యం కాదు. 10,000, 15,000, 20,000, 30,000 అనేది పేషెంట్ ఇష్టము, డాక్టర్ ఇష్టము, ఆ హాస్పిటల్ యొక్క స్టాండర్డ్ సిస్టము, పేషెంట్లకి ఏం సౌకర్యాలు కానీ వాళ్ళ ఇష్టం. అపెండిక్సే జబ్బు లేదు అయినా అపెండిక్స్ చేస్తానడము అది అనైతికం. అది పేషెంట్ ఆశించాలి. అంటే డాక్టర్ల నుంచి నైతిక విలువల్ని, నిజాయితీతో కూడుకున్న దాన్ని, అబద్ధాలు చెప్పని వైద్యాన్ని ప్రజలు కోరుకోవాలి. డాక్టర్లుగా ప్రజల నుంచి మేమేం కోరుకుంటున్నామంటే, వైద్యం చేసే క్రమంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. స్కాన్లో చూసినట్టు ఆపరేషన్ టైంలో కడుపులో ఉండదు, రక్త పరీక్షల్లో ఉన్నట్టు జబ్బు ఉండదు. అన్నిసార్లు ఆ జబ్బులు తగ్గించడానికి ఉపయోగపడవు. ఒక జబ్బు పారాసిటమాల్ మనకు తెలుసు, చాలా మందికి 199 మంది జ్వరం తగ్గిస్తుంది. కానీ కొంతమంది సీరియస్ రియాక్షన్ ఇచ్చి దద్దులు ఇచ్చి మళ్ళీ దాన్ని నయం చేయడానికి కూడా అవసరం పడుతుంది. అంటే ఇక్కడ వైద్య ప్రక్రియలో, వైద్యం చేసే క్రమంలో మందుల్లో కానీ ఆపరేషన్లో కానీ వాటిల్లో ఇమిడి ఉన్నటువంటి కొన్ని సమస్యల ద్వారా పేషెంట్లో కొన్ని సమస్యలు వస్తాయి. ఆ సమస్యల పరిష్కారం వస్తే మళ్ళీ ఒకసారి కృషి చేయాల్సి వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే వైద్యం అనేది ఒకసారి ఒప్పుకున్నారంటే 100% ఏ సమస్య లేకుండా మమ్మల్ని తీసి బయటకు వస్తామనేటువంటి ప్రక్రియ వైద్య ప్రక్రియ కాదు. వైద్య ప్రక్రియ అనేది చిన్న అపెండిక్స్ ఆపరేషన్ చేసినా చీము రావచ్చు, లేదా పెద్ద క్యాన్సర్ ఆపరేషన్ చేసినా రావచ్చు, ఏది చేసినా రావచ్చు. అంటే ఆ సమస్యలన్నీ పేషెంట్లు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నప్పుడు వైద్యం, అప్పుడు డాక్టర్కి వైద్యుల మధ్య సంబంధం ఉంటుంది. కాబట్టి ఇక్కడ వైద్యంలో జబ్బు తగ్గకపోతే డాక్టర్ దుర్మార్గుడని, డాక్టర్ పైన భౌతికమైన దాడులు చేయాలనే ఆలోచన అది మంచిది కాదు. ఆ రకమైనటువంటి ఆలోచన ఇవాళ సమాజంలో అక్కడక్కడ ఉంది. దానివల్ల నష్టం ఎవరు జరుగుతుందంటే ప్రజలకు జరుగుతుంది. వైద్యం పైన, వైద్యుడి పైన నమ్మకం అనేది ముఖ్యము.
ఓపెన్గా చెప్పుకోవాలంటే మరి మేము ఒక పక్క స్పెషలైజేషన్ వైద్యం చేస్తుంటే ప్రైమరీ చికిత్స లోపల ఇక్కడ చాలామంది ఆయన ఒక ఆర్ఎంపీ సోదరుడిగా, ఆయన రాష్ట్ర కమిటీ సభ్యులుగా, జిల్లా కమిటీ సభ్యులందరూ ఉన్నారు. కాబట్టి మనకు వైద్యం లోపల ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు కమర్షియల్ ఆస్పెక్టు చాలా చాలా వచ్చిపడింది. పాతకాలం లోపల ఆర్ఎంపీ సోదరులు గ్రామంలో ప్రథమ చికిత్స చేస్తున్నారు కాబట్టి ఏమనేవాళ్ళు కాదు, ఆయన ఉన్న దాంట్లో చేసుకునే వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఆర్ఎంపీ సోదరులను కూడా గల్లాబట్టి నువ్వు ఎందుకు వైద్యం చేసినావని కొట్టి చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో మీరు ఫస్ట్ అటాక్లో మీరున్నారు, సెకండ్ అటాక్లో మేమున్నాం. ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మనమందరూ ఈ సమాజంలో కలిసి ప్రయత్నం చేద్దాం. మమ్మల్ని సహకరించడానికి మరొకసారి మీ అందరికీ ప్రత్యేకమైన.
ముఖ్యంగా డాక్టర్ అంటే దేవుడితో సమానం అని చిన్నప్పటి నుంచి మేము చదువుకున్న విషయాలు గుర్తున్నది. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్ గారు అందరికీ పాల్గొన్నందుకు మా డాక్టర్ గారి జనేత ఫౌండేషన్ అధ్యక్షుడు మునీర్ గారి పిలుపు మేరకు మీరు అందరూ వచ్చినందుకు మరోసారి మీకు డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ సందర్భంలో మా అధ్యక్షుల వారు నన్ను నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా నాకు బాధ్యతలు అప్పచెప్పినారు. ఈ డాక్టర్ డే సందర్భంగా నేను డ్యూటీలో ఉండగా నన్ను పిలిపించి మీరు రావాలి బ్రదర్, తప్పక రావాలని చెప్పేసి నేను ప్రస్తుతానికి మట్టపల్లి చెక్ పోస్ట్లో నేను చెకింగ్ చేస్తున్నాను. అక్కడ ఉంటే ఇప్పుడు నేను అక్కడ రావడం నుంచి జరిగింది.
ना दुख की तुमको धूप लगे, ना सांसों की टूटे लड़ी।
सांसों की टूटे लड़ी, ना सांसों की टूटे लड़ी।
ना दुख की तुमको धूप लगे, ना सांसों की टूटे लड़ी।
ना फिक्र करो, ना फिक्र करो, ना फिक्र करो, ना फिक्र करो।
हर लम्हा हर घड़ी
हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं, तुम्हारे साथ। Doctors, we're always there for you. We are the doctors, we're always there for you. We are the doctors, we're always there for you.
भगवान नहीं इंसान है हम, सेवा के लिए कुर्बान है हम।
भगवान नहीं इंसान है हम, सेवा के लिए कुर्बान है हम।
सबके लिए दिल में जगह, मानवता की पहचान है हम।